జ్యోతిర్మయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము పంతొమ్మిదవ కీర్తన ఆరవ వచనము. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనదేదియూ లేదు. ప్రియులారా, మన దేవుడు నీతిమంతుడు, నీతి సూర్యుడై ఉన్నాడు, జ్యోతిర్మయుడై ఉన్నాడు. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి భూలోకమంతయు సంచారము చేయుచున్నది. నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభువారు మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుచున్న వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఏడు నక్షత్రములు పట్టుకుని సంఘముల మధ్యలో సంచరించుచుండెను. ఆయన ముఖము సూర్యుని వలె మహా తేజస్సుతో నిండియుండెను. ఆయనకు మరుగైన సృష్టము ఏదియూ లేదని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రతి ఒక్కరి రహస్యములు ఎరిగిన దేవుడు, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు, చీకటి అయినను ఆయనకు చీకటి కాకపోవును అని దేవుని వాక్యములో మనము చూచుచూ ఉన్నాము. ప్రియులారా, మనమందరమును నీతి సూర్యుడైన యేసయ్య రెక్కల నీడను ఆశ్రయించుదుముగాక. ఆయన అనుగ్రహించే ఆరోగ్యమును, ఆదరణను, ఆయుష్ను, ఆశీర్వాదములను, ఆనందమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నీతి సూర్యుడైన యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించి నీవు అనుగ్రహించే ఆశీర్వాదములను పొందుకొని నీ వెలుగులో ఆనందించుటకు, నిన్నే ఆరాధించుటకు నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మీరు చేయుచున్న ప్రయాణములలోనూ, వ్యాపారములలోనూ, ఉద్యోగములలోనూ దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం. బలవంతుడైన దేవ నీకే స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం. బలవంతుడైన దేవ నీకే స్తోత్రం, నిత్యుడ.
తండ్రి నీకే స్తోత్రం, సమాధానాధిపతి నీకే స్తోత్రం, ఇమ్మానుయేలు యేసు నీకే స్తోత్రం, ఇమ్మానుయేలు యేసు నీకే స్తోత్రం. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును. విశ్వాసమిచ్చు దేవ నీకే స్తోత్రం, విలువైన రక్షణకై నీకే స్తోత్రం. విశ్వాసమిచ్చు దేవ నీకే స్తోత్రం, విలువైన రక్షణకై నీకే స్తోత్రం. విడుదల నిచ్చు దేవ నీకే స్తోత్రం, విజయము నిచ్చు దేవ నీకే స్తోత్రం. విడుదల నిచ్చు దేవ నీకే స్తోత్రం, విజయము నిచ్చు దేవ నీకే స్తోత్రం. ఆరోగ్యమిచ్చు దేవ నీకే స్తోత్రం, ఆనందమిచ్చు దేవ నీకే స్తోత్రం, ఆనందమిచ్చు దేవ నీకే స్తోత్రం. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును. సూర్యుని చుట్టూ భూమి తిరుగునట్టు నీతి సూర్యుడేసు చుట్టూ మనమంతా తిరిగెదం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు షాలేము రాజు యేసు మన చుట్టూ ఉండును.